జయలక్ష్మి బ్యాంక్ బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని జయలక్ష్మి బ్యాంక్ బాధితుల సంఘం నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జయలక్ష్మి బాధితుల సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రస్తుత బోర్డు తీరులో పారదర్శకత లోపించిందని, విపరీతమైన ఖర్చులు చేస్తూ బాధితులకు చేస్తున్న అన్యాయాన్ని ప్రశ్నించేందుకు కాకినాడ చల్లా కళ్యాణ మండపంలో బాధితుల సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తదుపరి ఎంక్వైరీలో విషయాలు ప్రస్తావిస్తూ ఇప్పుడు ఉన్న బోర్డు సరిగా పనిచేయడం లేదని, కొత్త బోర్డు ఏర్పాటు చేసుకోవాలని అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నామని అన్నారు. పాత బోర్డులో ఆర్థిక అవకతవకలు సుమారు 3.7 కోట్ల మేరకు నష్టం జరిగినట్లు తెలిసిందని అన్నారు. ఈ బోర్డులో పనిచేసిన వారిపై, తొలగించిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు, కమిషనర్కు లిఖితపూర్వకంగా సంతకాలు పెట్టి పంపించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ బోర్డులోని చైర్మన్, మరో నలుగురు డైరెక్టర్లపై క్రమశిక్షణ చర్యలపై APPM ACS Act 21/9 ప్రకారం చర్యలు తీసుకోవాలని సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ సమావేశంలో టీవీడిఎన్విపి రావు, జీవి రెడ్డి, పిల్లి గణేష్, సుబ్రహ్మణ్యం, రవికుమార్ రాజు, ఆకెళ్ల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
వెల్ఫేర్ దీంట్లో మాది బాధితుల సంఘం అండి. సంఘం తరఫున ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. 2022లో విశాలాక్షి గారు మమ్మల్ని అందరినీ మోసం చేసి బోర్డు తిప్పేశాక మన కమిషనర్ ఆఫ్ సొసైటీస్ అహ్మద్ బాబు గారు ఒక సిట్టును వేశారండి 5 మెంబర్స్ తోటి. ఆ సిట్ రిపోర్టు వచ్చాక ఆయన దాన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేసి దాన్ని అంగీకరించి ఆయన దాంట్లో చెప్పింది ఏంటంటే విత్ ఫర్దర్ ఇంట్రెస్ట్, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి, మీరు హైలైట్ చేయాలి మాకు. అంటే ఈవేళ లోన్ తీసుకుని కట్టడానికి వచ్చిన వాడు ఈవేళ వస్తే ఈ రోజు వరకు బాండులో ఉన్నటువంటి లోన్లో ఉన్నటువంటి అమౌంట్ కట్టించుకుని ఇంట్రెస్ట్ తోటి రిలీజ్ చేయమని చెప్తే ఈ చైర్మన్ గారు ఆయన దానికి చట్ట వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్లుగా ఏమిటో మానవతా కోణంలో చేశారటండి. ఇక్కడ కాళ్ళు చేతులు పడిపోయి ఎంతో మంది షుగర్ వ్యాధిగ్రస్తులు మేము డిపాజిట్లు కోల్పోయి మేము ఏడుస్తుంటే 60 లక్షలు వెంకట్రామిరెడ్డి అన్న ఆయనకి, పడాలి వెంకట్రామిరెడ్డి గారికి 60 లక్షలు మాఫీ చేశారు. ఇది ఏ రకంగా ఆయన సమర్థించుకుంటారు? ఇలాంటి చట్ట వ్యతిరేక చర్యల్ని మా బృందం, మా బాధిత సంఘం టూత్ అండ్ నెయిల్ మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇది అమానుషమైన చర్యగా మేము భావిస్తున్నాం అండి.
నిసా బేగం అండి, నేను రాజమండ్రి నుంచి వచ్చాను. మా ఈ మొత్తం మేము పిల్లలు మొత్తం అందరం కలిసి 25 లక్షలు వేసామండి. ఇందులో మా వారు రిటైర్ అయిన డబ్బులన్నీ ఇందులో వేసుకున్నామండి, మా పిల్లలకి మంచి జరగాలని చెప్పేసి. కానీ మాకు 3.5 సంవత్సరాలు మాకు ఏమీ జరగలేదు సార్. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఎందుకంటే మా మనవడికి డాక్టర్ చేద్దామని చెప్పి ఆ డబ్బులు కూడా అందులో వేసుకున్నాం. కానీ అది కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము. కానీ ఇలాగ మనం అంటే కొంచెం బాగానే ఉన్నామండి సార్. మాకన్నా చాలా దారుణంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళని చూస్తుంటే చాలా చాలా బాధేస్తుంది సార్.
చాలా బాధేస్తుంది సార్. వాళ్ళు అసలు నిజంగా గుళ్ళ దగ్గర అడుక్కుంటున్నారు సార్ వాళ్ళు. సార్ వాళ్ళు గుళ్ళ దగ్గర అడుక్కుంటున్నారు సార్. వాళ్ళకి ఏం చూస్తే మాకు చాలా బాధ వేస్తుంది. వాళ్ళకంటే మనం కొంచెం పర్వాలేదు కదా అనుకుంటున్నాం, కానీ మాకని కాదు సార్, చాలా మంది వాళ్ళ గురించి అన్న మేము పోరాడాం సార్. ఎందుకంటే వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. ఎంతమందిని చూస్తున్నావో కడుపు నీరైపోతుంది, చెరువు అయిపోతుంది సార్ వాళ్ళని చూస్తే. కానీ ఈ బోర్డు మాత్రం ఉండకూడదు సార్. ఈ బోర్డు కాకుండా మంచి బోర్డు రావాలి మాకు, వచ్చి మాకు మంచి జరగాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు రవికుమార్, నేను బాధిత సంఘంలో మెంబర్ని. ఇటీవల బోర్డులో జరుగుతున్న అనేక అవకతవకలపై ఒక ఎంక్వైరీ అనేది జరిగింది. ఈ ఎంక్వైరీలో బోర్డు డైరెక్టర్ శ్రీ త్రినాథరావు గారు మరి ఒక నలుగురు డైరెక్టర్లు అనేక రకమైన అవకతవకలకు పాల్పడి అన్డ్యూ రిలీజ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అంటే పూర్తి బకాయిలు చెల్లించకుండానే ఆ డాక్యుమెంట్లు రిలీజ్ చేయడం ద్వారా మదుపుదారులకి 3.8 కోట్ల నష్టం జరిగినట్టుగా తేల్చడం అయింది. ఈ నష్టానికి పూర్తి బాధ్యత వారే వహించాలి. లేనట్లయితే ఈ నష్టం అనేది డిపాజిట్దారులకి ఉన్న వాళ్ళ డిపాజిట్ల మేరకి అప్రాప్రియేట్ చేయబడుతుంది. సో ఇలాంటివి ఇదే కాక వైజాగ్లో ప్లస్ లోకల్గా మనకి అంటే కాకినాడ, రాజమండ్రిలో ఉన్న అనేక రకాలైన ఆస్తుల పైన బోర్డు ఇంకా ఏ రకమైన కంట్రోల్ తీసుకుని దానికి సంబంధించిన రెంట్స్ కానీ దానికి సంబంధించిన ఏ రకమైన కంట్రోల్ కానీ ఇంకా తీసుకోలేదు. ఈ విషయమై సిబిసిఐడి వారి సమాచారం ఏమిటంటే వాళ్ళు మన ఆస్తుల్ని సీజ్ చేశారు, కానీ దానికి సంబంధించిన అంటే అసెట్ సీజరు, అసెట్స్ దానికి సంబంధించి మనం పూర్తిగా అంటే కోర్టు ద్వారా మళ్ళీ మనం దాని మీద హక్కు తెచ్చుకోవాలి. ఆ హక్కు తెచ్చుకునేందుకై ప్రయత్నాలు పూర్తి స్థాయిలో బోర్డు ఇంకా చేపట్టలేదండి. దీనివలన బాధితులకి చాలా నష్టం జరుగుతోంది. ఈ విషయమే ముఖ్యంగా ఈ సమావేశంలో చర్చించడం జరిగిందండి. Thank you.